ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. ఈరోజు వాగ్దానము ఎండిన ఎముకలకు జీవమిచ్చు దేవుడు. ఆ రోజు యెహెజ్కేలు అనే ఒక ప్రవక్త నిలబెట్టుకొని ఆ ప్రజలతో మాట్లాడుతున్న సందర్భం. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్న మంచి సందర్భం. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తా ఉందంటే, యేసు ప్రభువారు ఈ భూలోకములో ఉన్నప్పుడు ఆయన అందరినీ ప్రేమించాడు. యేసు ప్రభు ప్రేమించినట్లుగా నిన్ను ఈ లోకంలో ఎవరూ ప్రేమించలేరు. యేసు ప్రభువారు ఈ భూమి మీద మానవునిగా జీవించినప్పుడు ఆయన ఈ మూడున్నర సంవత్సరాల్లో ఎంత గొప్ప కార్యాలు చేశాడంటే, చనిపోయిన వారిని తిరిగి లేపాడండి, మృతుల్ని సజీవులుగా చేశాడు, రోగుల్ని బాగు చేశాడు, దురాత్మ శక్తుల చేత పీడించబడిన వారిని యేసు ప్రభువారు విడిపించారు. ఇలా మనం చెప్పాలంటే ఇది యేసు ప్రభువారు గొప్ప కార్యమండి. కానీ ఇక్కడ ఎండిపోయిన ఎముకలను సైతం ఎలా జీవింపగలవో నేను ఒక మాట చెప్పనివ్వండి. రోమాపత్రికలో ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో ఏం రాయబడదంటే, మృతుల్లో ఉన్న యేసు ప్రభు ఆత్మను ఏ ఆత్మ అయితే వారిని ఆ యొక్క వ్యక్తిని లేపారో ఆ ఆత్మను మనం పొందుకున్నప్పుడు మనలోనికి జీవం వస్తుందండి. ఆ ఆత్మే మనలోకి వచ్చినప్పుడు మన యొక్క శరీరమును, మన యొక్క ప్రాణాన్ని, మన యొక్క ఆత్మను కూడా ఆ మృతమైన స్థితి నుంచి సజీవమైన స్థాయిలోకి తీసుకురాగలదు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు అనుకోవచ్చు, నా పని అయిపోయింది, ఇక నేను లేవలేను, నా జీవితం అయిపోయిందని నువ్వు అనుకోవచ్చు. కానీ బైబిల్ చెప్తుంది, ఆత్మ నీలోనికి వచ్చినప్పుడు నీవు జీవాన్ని కలిగి ఉంటావు. నీ ఎముకల మీద, నీ ఆత్మ మీద, నీ శరీరం మీద ఒక జీవాన్ని కలిగి ఉంటావు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎండిపోయిన ఎముకల్ని జీవమిచ్చే దేవుడండి. ఒకసారి ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఎప్పుడు మంచం మీద పడుకోవటమే, తన కాళ్ళు తన చేతులు రావట్లేదు. కానీ ఆ వ్యక్తికి సువార్త ప్రకటించినప్పుడు, సువార్తను అంగీకరించినప్పుడు దేవుని ఆత్మ ఎప్పుడైతే వారిలోకి వెళ్ళిందో అద్భుతంగా ఆ వ్యక్తి కదలికలు మొదలైనయండి. అంటే ఆ ఆత్మే ఆ వారిలోకి వెళ్ళినప్పుడు ఆ ఎముకల్ని కదిలించడం మొదలుపెట్టింది. కనుక ఎంత గొప్ప అద్భుతం అండి. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మన జీవితంలో, వారి జీవితంలోనే కాదండి, ఆ దేవుణ్ణి కలిగిన నీవు, ఆ ఆత్మతో నింపబడిన నీవు, నీలో కూడా ఏ శరీరమైతే, ఏ అవయవాలైతే, ఏ ఎముకలైతే బలహీనంగా ఉన్నాయో ఆ దేవుని ఆత్మ నీలో జీవమిచ్చాక అన్నీ కదిలించబడుతున్నాయి. వారి జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఆ యేసు ప్రభువారే మిమ్మల్ని తాకి మిమ్మల్ని స్వస్థపరచునుగాక, ఆరోగ్యం ఇచ్చునుగాక, ఆ జీవముతో మిమ్మల్ని బ్రతికించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎండిపోయిన ఎముకలను జీవమిచ్చే దేవుడు ప్రభువా. అవునయ్యా, ఎలాగా అవి బ్రతకగలవు అంటే అక్కడ యెహెజ్కేలు ప్రవక్త ప్రవచించాడు. యేసు ప్రభువా, నీ దగ్గర మేము ప్రార్థించినప్పుడు నాయన మీ ఆత్మతో మేము నింపబడినప్పుడు, ఆ ఆత్మే మాలోకి వచ్చినప్పుడు ఎండిన జీవితాన్ని జీవాన్ని ఇచ్చే దేవుడు, మరలా ఫలభరితంగా ఇచ్చిన దేవుడు యేసు నామములో ఈరోజు ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, ఈ రేమ వాక్కును వారు తీసుకున్నారు, వారి జీవితంలో స్వస్థత కలుగునుగాక, మంచి ఆరోగ్యము కలుగునుగాక. తండ్రి, ఎంతమంది అయితే ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్న దంపతులు ఉన్నారో వారిని మేము దీవిస్తున్నాం, ఆశీర్వాదాన్ని ప్రకటిస్తున్నాం. బర్త్డే జరుపుకున్న బిడ్డను ప్రభువా, మరి నాయన సంవత్సరమైన దయాకిటి ధరింపు చేసి వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.